సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, yvs chowdary గారి డైరెక్షన్లో నందమూరి ఫ్యామిలీ నుంచి మరో ఎన్టీఆర్ ఇండస్ట్రీకి పరిచయం కాబోతున్నారు. రామారావు గారి గ్రాండ్ సన్ అని కూడా చెప్తున్నారు. అయితే ఈ రోజు సినిమా స్టార్ట్ అవ్వడం జరిగింది సార్. తోడు నీడ ఎన్టీ రామారావు గారి సినిమా నేటికి 60 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ జూనియర్ ఎన్టీఆర్ సినిమా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి అప్పటి ఆ సినిమా విశేషాలు అండ్ ఇప్పటి ఈ సినిమాకి సంబంధించిన వివరాల గురించి ఒకసారి చెప్తారా సార్?
అంటే ఆ తోడు నీడ ఈరోజు ప్రారంభమైంది, ఈరోజు రిలీజ్ అయింది అనేది కేవలం ఒక కోఇన్సిడెన్సే తప్ప దానికి దీనికి ఏ సంబంధం లేదు.
ఓకే.
ఈ సినిమా వీళ్ళ పద్ధతిలో వీళ్ళు ప్రారంభించారు. ఎన్టీ రామారావు గారి మనవడు అంటే హరికృష్ణ గారి అబ్బాయి, హరికృష్ణ గారి అబ్బాయి జానకిరామ్ యాక్సిడెంట్లో చనిపోవడం మనకు తెలుసు. ఆ జానకిరామ్ గారి అబ్బాయిని ఇప్పుడు హీరోగా పరిచయం చేస్తున్నాడు yvs chowdary గారు. yvs chowdary గారు మొదటి నుంచి ఎన్టీ రామారావు గారి అభిమాని, గుడివాడ. ఆయన రామారావు గారి అభిమాన సంఘానికి కూడా నాయకుడు. ఆ నేపథ్యంలోనే ఆయన పరిశ్రమకు వచ్చాడు. తర్వాత రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాడు. చేరిన తర్వాత ఆయనకి మొదటి అవకాశం ఇచ్చింది అక్కినేని కాంపౌండ్. నాగార్జున గారు పిలిచి అవకాశం ఇచ్చాడు ఆయనకి. అలా ఒక సినిమా చేశాడు ఆయన, కొంత తక్కువ బడ్జెట్లో ఒక లవ్ స్టోరీ చేశారు అన్నపూర్ణకే. చేసిన తర్వాత ఆ సినిమా బాగానే ఆడింది. ఆడిన తర్వాత సీతారామరాజు అనేటువంటి ఒక ఆఫరు, ఆ తర్వాత ఆయన సీతయ్య అనేటువంటి సినిమా హరికృష్ణతో చేయటం, లాహిరి లాహిరి, నిజానికి సీతయ్య కంటే ముందే లాహిరి లాహిరి, ఇలా ఆయన ప్రయాణం ఉంది. మహేష్ బాబుతో కూడా ఒక సినిమా చేశాడు ఆయన. ఆ సినిమా కొంత ఇబ్బంది పెట్టింది ఆయన. ఆ తర్వాత ఆయన కొనసాగాడు. ఈ ప్రయాణంలోనే ఆయన అంటే ప్రతిసారి ఆయన ఇబ్బంది పడిన ప్రతిసారి ఒక సక్సెస్ని హరికృష్ణ రూపంలోనే తీసుకున్నాడు ఆయన. అలా తీసుకున్న సినిమానే లాహిరి లాహిరిలో. లాహిరి లాహిరి తర్వాత ఆయన సీతయ్య చేశాడు హరికృష్ణ గారితో. ఈ తరహా కథ వర్కౌట్ అవుతుందా లేదా అని అనుకోలేదు ఆయన. మన ప్రయత్నం మనం చేద్దామని చేశాడు, అది వర్కౌట్ అయింది, మంచి పేరు వచ్చింది ఆ సినిమాకి. అలా ఆయన ఆ కొనసాగింపులో భాగంగానే బాలకృష్ణ గారితో ఒక్క మగాడు చేయటం, అది డిజాస్టర్ అవటం, ఆ తర్వాత దేవదాసు అనే కథతో రామ్ని హీరోగా ప్రొజెక్ట్ చేస్తూ ఆయన ఒక యూత్ఫుల్ ఎంటర్టైనర్ తీశాడు, అది చాలా బిగ్గెస్ట్ హిట్. ఆ తర్వాత అదే పద్ధతిలో మోహన్ బాబు గారి అబ్బాయితో సినిమా చేద్దామని ట్రై చేశాడు, సలీం అనే పేరుతో. అది వర్కౌట్ అవ్వలేదు. గుణశేఖర్ గారి డైరెక్షన్లో రవితేజ హీరోగా ఒక ప్రయత్నం చేశాడు, అది వర్కౌట్ అవ్వలేదు. అప్పటి నుంచి కొంత ఆయన ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నట్టు కనిపిస్తూ వచ్చారు. కానీ రెగ్యులర్గా ఆయన సినిమాలు చూస్తారు yvs chowdary.
ప్రతి రిలీజ్ అయిన సినిమా ఆయన చూస్తాడు, అప్డేట్ అవుతూ ఉంటాడు, ఆయన అప్గ్రేడ్ అవుతాడు. ఈ ప్రాసెస్లో మళ్ళీ మరొకసారి నందమూరి హరికృష్ణ గారి కుటుంబం నుంచి ఒక హీరోని తీసుకొచ్చి ఆయన మనవడిని, ఆయన మనవడు అంటే సీనియర్ ఎన్టీఆర్కి ముని మనవడు, సీనియర్ ఎన్టీఆర్ ముని మనవడు, హరికృష్ణ గారి మనవడు అయినటువంటి ఇతని పేరు కూడా తారక రామారావు. ఇతను అమెరికాలో పుట్టాడు. అక్కడ పద్ధతుల ప్రకారం ముందు రాసేయాలి కాగితం మీద పేరు. అలా ఆయన పేరు నందమూరి తారక రామారావు గారు రాసేశారు. అక్కడ రాయటంతో ఆయన ఎన్టీఆర్ అయిపోయాడు. ఆ కుర్రవాడిని తీసుకుని ఇప్పుడు హీరోగా పరిచయం చేస్తూ వీణారావు అనేటువంటి ఇంకొక అమ్మాయిని హీరోయిన్గా తీసుకుని, ఇద్దరు రెండు న్యూ ఫేసెస్. ఈ న్యూ ఫేసెస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్న సందర్భంగా ఆయన ఇంతకుముందు బొమ్మరిల్లు అనే బ్యానర్లో సినిమాలు తీసేవాడు yvs chowdary గారు. ఈసారి బ్యానర్ పేరు మార్చాడు ఆయన, ఎన్టీఆర్ అని పెట్టాడు. ఎన్ అంటే న్యూ టాలెంట్ రోర్స్ అంటున్నాడు ఆయన, గర్జిస్తున్న కొత్త టాలెంట్ అనేది ఆయన ఉద్దేశం. కాబట్టి ఆ న్యూ టాలెంట్ రోర్స్లో ఇప్పుడు రామారావు గారి ముని మనవడు వీణారావు అనేటువంటి అమ్మాయి, వీళ్ళిద్దరూ హీరో హీరోయిన్స్గా చేస్తున్నారు. సినిమాలో సాధ్యమైనంత వరకు కొత్త వాళ్ళని తీసుకుని చేయించాలనే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. అయితే ఈ న్యూ టాలెంట్ని ఇండస్ట్రీకి పరిచయం చేయడం అనేది తన బాధ్యతగా తీసుకుని చేస్తున్నట్టుగా చెప్తున్నాడు. కానీ ఈ సినిమా ద్వారా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు చౌదరి గారు. ఆయన పాటలు బాగా తీస్తాడు రాఘవేంద్రరావు గారి పద్ధతిలో, ఎమోషన్ సీన్స్ని బాగా డిజైన్ చేసుకుంటాడు రామారావు గారి పద్ధతిలో. ఇలా తనకంటూ ఒక బాణీ ఉంది. అయితే ఆ బాణీకి భిన్నంగా వెళ్ళి కూడా ఆయన దేవదాసు, ఏది రామ్తో చేసినటువంటి దేవదాసు, ఆ సినిమాతో మంచి విజయం సాధించాడు ఆయన. కాబట్టి ఆయన కత్తికి రెండు వైపులా పదునుంది. ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు అందరికీ ఒక ఆశ్చర్యం. అంటే జూనియర్ ఎన్టీఆర్ పరిచయం అయినప్పుడు కూడా అతనికి మొదటి సినిమా పెద్దగా కలిసి రాలేదు. ఆ తర్వాత సినిమా కొంచెం ప్లాన్ చేసి చేశారు అశ్విని దత్ గారి బ్యానర్లో, రాఘవేంద్రరావు గారు ఆయన కలిసి స్టూడెంట్ నెంబర్ 1, అది వర్కౌట్ అయింది. ఇప్పుడు ఈ మొదటి సినిమా నుంచే ఈ కొత్త తారక రామారావుని ప్రజలకి కనెక్ట్ చేయాలి అనేటువంటి ప్రయత్నంలో చౌదరి గారు ఉన్నాడు. ఆ మేరకు కథను డిజైన్ చేసుకున్నాడు తప్ప ఇది పాత తోడు నీడకి దీనికి ఏ సంబంధం లేదు. ప్రతిరోజు ఏదో ఒక ఎన్టీఆర్ స్పెషల్ ఉంటుంది ప్రతిరోజుకి. ఆయన ఏదో సినిమా రిలీజ్ అవటం లేకపోతే ఇంకోటి ఏదో జరగటం ఏదో ఉంటుంది. అలాంటి కోఇన్సిడెన్స్లో భాగంగా ఈరోజు తోడు నీడ రిలీజ్ అయింది. అది ఆదుర్తి సుబ్బారావు గారి సినిమా. ఆదుర్తి సుబ్బారావు గారు నాగేశ్వరరావు గారి డైరెక్టర్గా పాపులర్, కానీ ఆయన రామారావు గారికి కూడా సినిమాలు చేశాడు రెండు మూడు. వాటిలో తోడు నీడ ఒకటి, తర్వాత దాగుడు మూతలు ఒకటి. ఆ తర్వాత ఆయన ఎందుకనో రామారావు గారితో కంటిన్యూ కాలేదు. ఆదుర్తి సుబ్బారావు గారు డైరెక్ట్ చేసినటువంటి తోడు నీడ సినిమా, అది భానుమతి గారు, జమున గారు వీళ్ళు యాక్ట్ చేసిన సినిమా.
మ్యూజికల్గా కూడా మంచి హిట్ అది ఆ రోజుల్లో. రామారావు గారు తన రొటీన్ పద్ధతికి భిన్నంగా కనిపిస్తాడు ఆ సినిమాలో. అలా ఆ సినిమా కొంచెం చైల్డ్ సెంటిమెంటు ఇవన్నీ లింక్ అయి ఉన్న సినిమా. అలాగే ఒక పెంకెతనం మూర్తి భవించినటువంటి ఒక అమ్మాయి ఒక ఇంట్లో అన్నతో ఎలా బిహేవ్ చేస్తుంది, అలా బిహేవ్ చేయటం వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఇలా చాలా అంశాలు రన్ అవుతాయి దానిలో తోడు నీడ సినిమాలో. అది ఆ రోజుల్లో మంచి విజయమే సాధించింది ఆ సినిమా. అయితే అది వేరు. రామారావు గారు అప్పటికి చాలా ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టు, చాలా పెద్ద నటుడు. ఇతను ఇప్పుడు ఎంట్రీ లెవెల్లో ఉన్నాడు. ఇతని మీద ఆల్రెడీ ఒక ప్రోమో ఒకటి కట్ చేసి రిలీజ్ చేశాడు ఆయన. ఆ ప్రోమోలో చాలా ప్రామిసింగ్గా ఉన్నాడు. ఎవరు? ఈ ముని మనవడు తారక రామారావు. మనవడు తారక రామారావుని ఆల్రెడీ మనం హిట్ చేసాం. ఇప్పుడు ఈ ముని మనవడు తారక రామారావుని కూడా హిట్ చేసే బాధ్యత ఉన్నప్పటికీ ఇది కేవలం బాధ్యత కాదు, అతని దగ్గర విషయం ఉంది, అతను కొంత టాలెంట్ ఉంది అతనిలో అనేది ఎస్టాబ్లిష్ అయింది దానిలో. వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ట్రైలర్లో దానిలోను ఒక ఈవెంట్ కూడా జరిపాడు ఆయన, హీరో పరిచయం కోసం, హీరోయిన్ పరిచయం కోసం ఒక ఈవెంట్ జరిపాడు.
ఓకే.
ఈ సినిమా చేస్తున్నట్టుగా ఆల్రెడీ ఇంతకుముందు ప్రకటించాడు ఆయన. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం వేగం పుంజుకుంది ప్రమోషన్ తాలూకా గొడవ. అందుకని ఇప్పుడు ఎన్టీఆర్ ఘాట్లోనే ముహూర్తం చేశారు పురంధేశ్వరి గారు. అలాగే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
అవును.
అలాగే ఈవిడ రామారావు గారి ఫ్యామిలీ నుంచి దాదాపు అందరూ వచ్చారు. అయితే ఊళ్ళో లేని కారణంగా బాలకృష్ణ లాంటి వాళ్ళు ఎవరో రాకపోయి ఉండొచ్చు. ఇంకో విశేషం ఏంటంటే రామారావు గారి పిల్లల్లో మోహన్ కృష్ణ గారు కెమెరామెన్. ఆయన ఈ సినిమా ముహూర్తం షాట్ షూట్ చేయటం అనేది విశేషం. ఆయన ఈ హీరోకి తాత అవుతాడు. అలా ఆయన తాతగారి కెమెరాలో మొదటిసారిగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని అంటానికి ఇబ్బంది. ఇతను యంగ్ అందాం, యంగ్ ఎన్టీఆర్ అనొచ్చు, లేకపోతే ఇతన్ని రామ్ అని పిలుస్తాం మేము ఇంట్లో అని చెప్పారు అక్కడ ఈవెంట్లో చాలామంది. అలా రామ్ అనే పేరుతోనే పిలుచుకుంటే సరిపోతుంది. తెర మీద ఏదైనా పేరు పడవచ్చు తారక రామారావు అని. అలా పడటం అనేది ఒక అడ్వాంటేజ్గానే తీసుకున్నాడు ఆయన చౌదరి గారు. ఆ ఫ్యామిలీతో ఉన్న అటాచ్మెంటు, ఆయన మీద ఉన్న ప్రేమ, రామారావు గారి మీద ఉన్న ప్రేమ, ఇవన్నీ నడిపిస్తున్నాయి ఆయన ఇప్పటికీ. కాబట్టి ఈ సినిమా మీద చాలా హోప్స్ ఉన్నాయి ఆయనకి. డెఫినెట్గా ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి అటు చౌదరి గారి కెరియర్లో ఉన్నటువంటి స్లంపుని తీసేసి, అలాగే ఈ ఇద్దరు పిల్లల్ని ప్రపంచానికి పరిచయం చేయడం.